దేశ యువతకు ఉద్యోగ హక్కును కల్పించేందుకు భగత్ సింగ్ జాతీయ ఉపాధి హామీ చట్టం ఎంతో అవసరమని దీనికోసం భవిష్యత్తులో విశాల పోరాటాలు చేపట్టనున్నట్లు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు తెలిపారు మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుపతిలో నిర్వహించిన పదిహేడవ జాతీయ మహాసభల్లో ఈ తీర్మానం తీసుకున్నామని వారు చెప్పారు దేశంలోని అరవై శాతం యువత నిరుద్యోగ సమస్యతో బాధపడుతుంటే ప్రభుత్వాలు మాత్రం కార్పొరేట్ సంస్థలకు ప్రాధాన్యం ఇస్తున్నాయని వారు విమర్శించారు కడప స్టీల్ ప్లాంట్ స్థాపన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను నిరోధించేందుకు ఉద్యమాలు కొనసాగిస్తామని ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను అమలు చేసేలా డిమాండ్ చేస్తున్నామని వారు తెలిపారు దేశవ్యాప్తంగా కాశీ నుండి కన్యాకుమారి వరకు రెండవసారి లాంగ్ మార్చ్ నిర్వహించి భగత్ సింగ్ ఉపాధి చట్టానికి మద్దతుగా యువతను సమీకరిస్తానని అందరూ ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు నమస్కారం ఈ నెల పదహైదు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు తిరుపతి నగరంలో అఖిల భారతీయ యువజన సమాఖక ఏ జాతీయ మహాసభలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది మొదటి రోజు బహిరంగ సభ నిర్వహించుకొని పదహారు పదిహేడు పద్దెనిమిదవ తేదీల దేశవ్యాప్తంగా ఏడు వందల యాభై మంది ప్రతినిధులతో మూడు రోజుల పాటు చర్చించడం జరిగింది చర్చించి చర్చించిన అనంతరం నూతన జాతీయ కౌన్సిల్ నూతన జాతీయ అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకొని భారతదేశంలో యువత ఎదుర్కొంటున్న సమస్యల పైన ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం భారతదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి జనాభాలో అరవై శాతం ఉన్నటువంటి యువత రాజకీయ నాయకుల వల్ల పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతా ఉంది కాబట్టి మేము ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలు ఒకటే తీర్మానం చేయడం జరిగింది దేశవ్యాప్తంగా భగత్ సింగ్ నేషనల్ గ్యారెంటీ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ కోసం తీవ్ర స్థాయిలో ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి చేయడం జరిగింది దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం అగ్నివీర్ పథకాన్ని ప్రవేశపెట్టింది అగ్నివీర్ పథకం అంటే నాలుగు సంవత్సరాలు ఆర్మీల పనిచేసి రిటైర్డ్ అయ్యి వచ్చిన తర్వాత వేరే పని చూసుకోవాలని చెప్పేసి ఈరోజు చేసింది అయితే అఖిల భారత యువజన సమయంగా ఏఐ వ్యాప్గా మేము ఏం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే ఒకసారి రాజకీయాల్లోకి వస్తే జీవితాంతాలు రాజకీయాలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఈ విధంగా కాంట్రాక్ట్ పద్ధతులు అవుట్సోర్సింగ్ పద్ధతులు ఎందుకు పెడుతున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం దీనిపైన కూడా భవిష్యత్తులో ఉద్యమాలు నిర్వహించాలని చెప్పేసి అదొక తీర్మానం చేయడం జరిగింది దాంతోపాటుగా మన ఆంధ్రప్రదేశ్కు ముఖ్యంగా విభజన హామీల్లో భాగమైనటువంటి కడపలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేసి వెనుకబడిన రాయలసీమ జిల్లాలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి దాంతోపాటు విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపాలనే ఒక దానిపైన కూడా ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది దాంతోపాటుగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య అన్నదమ్ములుగా ఉన్నటువంటి హిందూ ముస్లిం క్రిస్టియన్ల మధ్య వాళ్ళ రాజకీయ సులాభం కోసం తగాదాలు పెడుతూ రాజకీయ పబ్బం కలుపుకుంటున్నారు అయితే అఖిల భారత యువజన ఏఐ వైపుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల మధ్య సోదర భావాన్ని నిలకొల్పడం నెలకొల్పడం కోసం అన్ని మతాల మధ్య మత సామరస్యం పాటించే విధంగా మత సామరస్యం కోసం పాటుపడాలని చెప్పేసి అదొక తీర్మానం చేయడం జరిగింది దాంతోపాటుగా గతంలో భగత్ సింగ్ నేషనల్ గ్యారెంటీ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ను అమలు చేయాలని చెప్పేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు లాంగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది ఈ జాతీయ మహాసభల్లో కూడా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతను నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఆగస్టు కానీ లేదా సెప్టెంబర్ కానీ లాంగ్ మార్చ్ నిర్వహించి యువతకు ఉపాధి అవకాశాలే లక్ష్యంగా ఉద్యమాలు కొనసాగించాలని చెప్పేసి తీర్మానాలు చేయడం జరిగింది కాబట్టి ముఖ్యంగా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి పాలకులకు ఈ రా జాతీయ మహాసభల సందర్భంగా ఒకటే హెచ్చరికలు చెప్పడం జరుగుతూ ఉంది దేశంలో యువత పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతూ ఉంది గతంలో మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ మేము అధికారం లేకొస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఇప్పుడు పదకొండు సంవత్సరాలు కావలసిన ఉంది అధికారం చేపట్టి ఎలాంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వకుండా యువతను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు ఉపాధి అవకాశాలు కల్పించకపోగా కాస్త కుస్త ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి బిఎస్ఎన్ఎల్ రైల్వే బ్యాంకింగ్ ఎల్ఐసి ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ పూర్తిగా ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఉపాధి కల్పిస్తున్నటువంటి ప్రైవేట్ రంగం ప్రభుత్వ రంగం ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రైవేట్ రంగాల్లో కూడా యువతకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఏఐవైపుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే కార్పొరేట్ వ్యక్తులు బ్యాంకుల ద్వారా అనేక రాయితీలు తీసుకోవడమే కాకుండా బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొని పెద్ద పెద్ద సంస్థలు స్థాపించు వారికి అనుకూలంగా ఉన్నటువంటి వారికి మాత్రమే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు తప్ప దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అనగాడిన వాళ్ళు నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నారు కాబట్టి ఉపాధి అవకాశాలు కావాలంటే ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దాంతోపాటుగా ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కేవలం ఒక్క శాతం ఉన్నటువంటి కార్పొరేట్ శక్తుల ఆస్తులు మాత్రమే పెరుగుతూ ఉన్నాయి పేదవారు మరి పేదవారిగా మారిపోతూ ఉన్నారు నిరుద్యోగం రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది కాబట్టి ఇలాంటి తరుణంలో కార్పొరేట్ సంస్థల ఆస్తులన్నింటినీ జాత్యం చేయాలని చెప్పేసి ఏ వైపుగా తీర్మానం చేయడం జరిగింది ఈ తీర్మానాల పైన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల పైన ఒత్తిడి తెచ్చడం కోసం అఖిల భారత యోజన సమయవైపుగా దేశ వ్యాప్తంగా కూడా ఆందోళన చేసి యువతకు ఉపాధి అవకాశాల కల్పన సాధించడం కోసం భవిష్యత్ ఉద్యమాల్లో సమరశీల పోరాట